హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి పన్నీర్ పులావ్ చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే చేశాను అనమాట. మార్నింగే చేసేసి బాక్స్ అయితే పెట్టేశాను. దీనికి కావాల్సినవి అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, పన్నీర్ పీసెస్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఆయిల్ కావాలంటే ఆయిల్, లేదంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోండి. మా పిల్లలు ఇప్పుడు ఇప్పుడు కొంచెం నెయ్యి తింటున్నారు కాబట్టి నేను నెయ్యితోనే చేస్తున్నాను. నెయ్యితో చేస్తే ఫ్లేవర్ ఇంకెక్కువ ఉంటుందన్నమాట, బాగుంటుంది టేస్ట్ కూడాను. మీకు కావాలి నెయ్యి పడదు అనుకున్న వాళ్ళు ఆయిల్ యాడ్ చేసుకోండి ఈ ప్లేస్లో. ఇప్పుడైతే పన్నీరు పీసెస్లా కట్ చేసుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకోవాలి. మామూలుగా పచ్చివైనా వేసుకోవచ్చు, కానీ ఫ్రై చేసి వేస్తే ఇంకా బాగుంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పీసెస్, మనం రైస్లో అంటే మెల్ట్ అయిపోకుండా. ఇంకోటి ఏంటంటే ఇది ఫ్రై చేసుకునేటప్పుడు మీరు ఇలాంటి గిన్నె కాకుండా నాన్ స్టిక్ అయితే మీకు స్టిక్ అవ్వకుండా వస్తుంది అనమాట, అంటే అతుక్కోకుండా వస్తుంది. దీనికైతే కొంచెం ఎక్కువసేపు టైం వెయిట్ చేయాలి, అందుకనే చెప్తున్నాను. ఒక్కొక్క పీసు ఇట్లా మనం ఫ్రై అయిందా లేదనేసి ఒక సైడ్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు వేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే చెక్ చేశాను, తర్వాత రాలేదు. ఆ తర్వాత గరిటెతోటి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఇలా అంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయిన పన్నీర్ పీసెస్ అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి పక్కన. ఆ తర్వాత దాంట్లో ఇంకొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. మీరు ఫుల్ రెసిపీ నెయ్యితో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేశాను అనమాట, ఒక రెండు స్పూన్లు. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు ఈ రెసిపీకి. దీంట్లోనే మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. నేను ఓన్లీ లవంగాలు, ఇలాచీ అయితే వేసాను అనమాట. అది కూడా మూడు మూడు వేసాను, మసాలాలు ఎక్కువగా వేయలేదు. గరం మసాలా కూడా దీంట్లో యాడ్ చేయట్లేదు, ఇంక ఇవే వేసాను. ఇలాచీ కూడా కొంచెం ఇలా తుంపి వేసాను అనమాట, పేలిపోకుండా. డైజెషన్ కోసం కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. ఇంక ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మగ్గించేసుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. సింపుల్ ప్రాసెస్. మనకి పన్నీర్ కావాలనుకుంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో ఉంటే ఇప్పుడు తాలింపులో వేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఫైనల్గా మనకి రైస్ అయిపోయే ముందు ఒక ఎయిటీ పర్సెంట్ అయిన తర్వాత పన్నీర్ యాడ్ చేశాను. మిగిలిందంతా చాలా సింపుల్గానే ఉంటుంది ప్రాసెస్ అంతా కూడాను. ఈ అంటే ఈ టైంలో కూడా పన్నీర్ వేసుకోవచ్చు, కాకపోతే మిక్స్ చేస్తూ ఉంటే మనకి అది మొత్తం ముక్కలు ముక్కలుగా అయిపోతూ ఉంటుంది. పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం డెలికేట్గా ఉంటుంది కాబట్టి అందుకే ముందు ఫ్రై చేసి పెట్టేశాను. టమాటో ఆనియన్స్ కొంచెం తొందరగా మగ్గడం కోసం ఇంకా రెసిపీకి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేశాను. మొత్తం అంతా కూడాను లైట్గా పసుపు వేసాను. పసుపు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు ఈ రెసిపీకి, అసలు వేయపోయినా బాగానే ఉంటుంది. కాకపోతే మనకి రెగ్యులర్గా వేస్తూ ఉంటాం కాబట్టి ప్రతి వంటలో వేస్తే మంచిది కాబట్టి కొంచెం ఒక చిటికెడు యాడ్ చేశాను. పచ్చిమిర్చి అలాగే మసాలాలు యాడ్ చేసాం కదా, కారం కూడా కొంచెం తగ్గించే వేసాను, అందులోనూ పిల్లలకి కాబట్టి ఇంకా తక్కువ వేసాను. వేయించిన ధనియాల పొడి ఒక చిటికెడు, పచ్చి ధనియాల పొడి ఒక చిటికెడు అయితే యాడ్ చేసుకున్నాము.
ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి దీంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకోండి. నేను కొత్తిమీర ఒకటే వేసాను, పుదీనా లేదు ప్రస్తుతానికి. కొత్తిమీర కూడా కడిగేసి నీట్గా చిన్న చిన్నగా తుంపి దాంట్లో వేసేసాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంక దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎసరు అనేది ఇది గిన్నెలో కాబట్టి మీరు ప్రెషర్ కుక్కర్లో కానీ ఏదైనా రైస్ కుక్కర్లో కానీ చేస్తే కొంచెం వాటర్ తక్కువగానే పడుతుంది. ఫస్ట్ ఒక గ్లాస్ వేసి తర్వాత హాఫ్ గ్లాస్ వేసాను. ఆ తర్వాత ఈ వాటర్ మనకి బాయిల్ అయ్యేటప్పుడు ముందుగానే బాస్మతి రైస్ని కడిగేసి పెట్టేశాను. మనకి బియ్యం ఎంత మంచిగా నానితే రైస్ అంత బాగా అవుతుంది అనమాట. ఆల్రెడీ కడిగి నానపెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు దాంట్లో వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసి ఒక నైంటీ పర్సెంట్ ఉడికించేసుకోవాలంటే మనకి ఉన్న ఎసరంతా కూడాను బాగా గుంజుకునేంత వరకు ఉంచేసేయాలన్నమాట. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ వేసి మొత్తం రైస్లో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంతమంది తాలింపులోనే అన్నీ వేస్ట్ చేస్తారు, అప్పుడు పన్నీరు మెత్తగా అయిపోతుంది అనమాట. ఒకసారి ఆల్రెడీ నేను చేశాను కూడా, మన ఛానల్లో ఉంటుంది చూడండి. అది చాలా రోజులు అయిపోయి ఉంటుంది, వన్ ఇయర్ బ్యాక్. అలా చేస్తే ఏంటంటే మెత్త మెత్తగా ఉంటాయి పీసెస్. ఇలా అయితే బాగా నచ్చింది మాకైతే, అందుకనే ఇలా చేయడం స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడు చూడండి లోపల ఇంకా వాటర్ ఉన్నాయి, గంజి ఇంకా గుంజుకోలేదు. చెప్పాను కదా నైంటీ పర్సెంట్ అయిన తర్వాత ఇంకో టెన్ పర్సెంట్ ఉందనగా పన్నీర్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పైది కిందికి కిందిది పైకి వేసేసుకున్నామంటే పన్నీరు క్రిస్పీగా ఉంది కదా, లైట్గా సాఫ్ట్గా అవుతుంది ఇప్పుడు వేడి వేడి రైస్ దాని మీద వేసినప్పుడు. ఇంక దీనేం మనం కదిలించాల్సిన అవసరం లేదు. మీకు కావాలనుకున్న టేస్ట్ కోసం హాఫ్ లెమన్ ఇప్పుడు ఈ స్టేజ్లో పిండేసుకుని మూత పెట్టేసామంటే సిమ్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకునే వాళ్ళు కూడా ఈ స్టేజ్లో పైన కొంచెం చల్లుకోవచ్చు. ఇంకా నెయ్యి ఎక్స్ట్రా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇంకా ఫైనల్గా రెసిపీ అయిపోయిన తర్వాత ఇంకా ఏం వేయం మనము, డైరెక్ట్గా వడ్డించేసుకోవడమే. బాక్సెస్ కూడా తీసాను పిల్లలవి, వేడిగా ఉంది కదా బాగా. నేను బాక్స్లో పెట్టిన తర్వాత కొంచెం కూల్ అయ్యేంత వరకు మూత పెట్టకుండా ఉంచేసి తర్వాత పెట్టేశాను. దీంట్లోకి లెమన్ ఆనియన్ పెట్టాను. చాలా రోజులు అయిపోయింది ఇలా తీసుకెళ్ళి, కుదరట్లేదు అనేసి లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే చేయట్లేదు. ఒకవేళ మీరు సపరేట్గా పన్నీర్ ఫ్రై చేయకుండా కావాలంటే తాలింపులోనే వేసేసుకుని అన్నిటితో పాటు మిక్స్ చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా అవుతుంది. ఇదైతే చల్లారిపోయిందనమాట. ఇంకా స్నాక్స్ కూడా పెట్టేశాను పిల్లలకి, లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. కొంచెం ఉంటే మా వారు మధ్యాహ్నం టేస్ట్ చేశారనమాట. బాస్మతి రైస్ ఉన్నాయా మన ఇంట్లో అని అడుగుతున్నారు. అంటే మొన్న కూడా తీసుకురాలేదు, కొన్నే ఉన్నాయని చెప్తాను, అందుకే అలా.